మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల యాభై. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నీది ఎంత మంచి మనసు బావా, అందరినీ అర్థం చేసుకుంటావు. అందుకే ఆ విక్రమాదిత్యని అర్థం చేసుకుని ఇలా మాట్లాడుతున్నావు. కానీ అసలు నిజం తెలిస్తే అసలు నువ్వింత ప్రశాంతంగా ఉండగలవా అని వంశీ మనసులో అనుకుంటూ వైష్ణవిని తీసుకుని హాల్లోకి వస్తాడు. వంశీ హాల్లోకి వచ్చి అలాగే సోఫాలో కూర్చుని తన తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. తనకి తన గతం మొత్తం తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. వంశీ, వైష్ణవి, విరాస్ ముగ్గురు కూడా ఎంతో హ్యాపీగా గడపడం, అలాగే రాధాగారితో సూర్యగారితో వాళ్ళ ముగ్గురు కూడా అల్లరి చేయడం అన్నీ గుర్తుకు రావడం, సడన్గా సూర్యగారికి హార్ట్అటాక్ రావడం, తర్వాత ఇద్దరు యాక్సిడెంట్లో చనిపోవడం ప్రతిదీ గుర్తుకొస్తూ ఉంటే నిన్ను అస్సలు వదిలిపెట్టను చంద్రమోహన్. ఆ రోజు మా అమ్మ నాన్న మాట్లాడుకోవడం నేను స్పష్టంగా విన్నాను. ఇంతకాలం అయినా కూడా సొంత వాళ్ళే ఎందుకు మనపై ఇంత ద్వేషం పెంచుకున్నారు అని అమ్మ నాన్నతో అంటుంటే ఆ రోజు నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు బాగా అర్థమైంది. అంటే మా డాడీని నువ్వు మీటింగ్లో చూసి మా గురించి డీటెయిల్స్ తెలుసుకుని మమ్మల్ని ఫాలో చేయడం మొదలుపెట్టావు. నిన్ను చూసే డాడీ టెన్షన్ పడడం మొదలుపెట్టారు. అందుకే డాడీకి ఆ రోజు సడన్గా హార్ట్అటాక్ వచ్చింది. తర్వాత అమ్మా నాన్నల్ని యాక్సిడెంట్ చేసి చంపించేశావు. నువ్వే కనుక ఆ రోజు అమ్మా నాన్నలకి యాక్సిడెంట్ చేయించకపోయి ఉండి ఉంటే ఈ పాటికి నా చెల్లికి విరాస్ బావకి పెళ్లి జరిగి ఉండేది. అసలు వాళ్ళు ఇండియాకి వచ్చి ఉండేవాళ్ళు కాదు. ఇప్పటికీ పిల్లలతో హ్యాపీగా అమెరికాలో సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ నువ్వు చేసిన పొరపాటు వల్ల నా చెల్లి నా బావని అపార్థం చేసుకుని ఇండియాకి వచ్చేసింది. ఇక్కడికొచ్చిన తర్వాత మళ్ళీ నీ కొడుకుని ప్రేమించి ఈరోజు మోసపోయి ఇలా ఏడుస్తుంది. ఎవరిని వదిలిపెట్టను. నా చెల్లి కన్నీటికి కారణమైన ఎవరిని వదిలిపెట్టను. నేను అంత ప్రాణంగా ఇష్టపడినా విరాస్ బావ వల్లే నా చెల్లెలు బాధపడుతుంది అని తెలిసి ఎవరికీ తెలియకుండా తనని సేఫ్గా ఇండియాకి పంపించిన వాడిని. అలాంటిది నా చెల్లెల కంట్లో కన్నీళ్లు చూసిన తర్వాత నేనెందుకు మీ ఫ్యామిలీని ప్రశాంతంగా వదిలేస్తాను? అస్సలు వదలను అని వంశీ పిడికిలి బిగించి ఎదురుగా ఉన్న వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి వైపు చూడగానే గతంలో తను విరాస్ తన తల్లిదండ్రులను చంపాడని చెప్పడం గుర్తుకొచ్చి వైష్ణవిపై వంశీకి చెప్పలేనంత కోపం వస్తుంది. వైష్ణవి అలాగే నించుని ఏడుస్తూ ఉంటే వంశీ కోపంగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైష్ణవి చెంపపై గట్టిగా కొడతాడు. అనుకోని పరిణామానికి వైష్ణవి పక్కకి పడిపోతుంటే వెంటనే విరాస్ వైష్ణవి పడకుండా పట్టుకుని వంశీ అని గట్టిగా కోపంగా అరుస్తాడు. అదే టైంలో విక్రమ్ మరియు వసు ఇద్దరు కూడా విరాస్ ఫ్లాట్ దగ్గరికి వచ్చి విరాస్ అరుపుకి వాళ్ళిద్దరూ లోపలికి అడుగుపెట్టే వాళ్ళలా ఆగిపోతారు.
బావా నీకు నాపై గౌరవం ఉంటే ప్లీజ్ కొన్ని క్షణాలు మాట్లాడుకో అని అనగానే విరాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాక వంశీ ప్లీజ్ ఎందుకు వైషు పైన సీరియస్ అవుతున్నావు అని అనగానే బావా ప్లీజ్ కొంచెం సేపు సైలెంట్గా ఉండవా, నేను నా చెల్లెలతో మాట్లాడాలి అని వంశీ కొంచెం గట్టిగా చెప్పేసరికి విరాజ్ సైలెంట్ అయిపోతాడు. వసు ఒక అడుగు ముందుకు వేసేసరికి విక్రమ్ వెంటనే వసు చేతిని పట్టుకుని వెళ్ళొద్దు అని సైగ చేయగానే ఇంకా వసు అక్కడే ఆగిపోతుంది. విక్రమ్కి అర్థమవుతుంది వైష్ణవి వంశీకి నిజం చెప్పింది అని, అందుకే వంశీ అంత కోపంగా ఉన్నాడు అని. కానీ వైష్ణవిని ఎందుకు కొట్టాడో విక్రమ్కి కొంచెం కూడా అర్థం కాదు. అలాగే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని డోర్ దగ్గరే ఉండి వింటూ ఉంటాడు విక్రమ్ వంశు. వైష్ణవి వంశీ వైపు కన్నీళ్లతో చూస్తూ అన్నయ్య అని అంటుంటే, మాట్లాడకు వైష్ణవి, అసలు ఈరోజు ఇలా జరగడానికి కారణం నువ్వు కాదా? ఈరోజు నువ్వు ఇలా ఏడుస్తున్నావంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం నువ్వే. నీ వల్లే, మొత్తం నీ వల్లే నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఆ రోజే కనుక నువ్వు విరాజ్ బావ చెప్పింది కొంచెం విని ఉంటే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ప్రాణంగా ప్రేమించానని చెప్పావు, విరాజ్ బావ లేకపోతే ఒక క్షణం కూడా నువ్వు ప్రశాంతంగా ఉండలేనని చెప్పావు. నువ్వు అలా చెప్తున్న ప్రతిసారి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడినో తెలుసా? అందుకే నేను విరాజ్ బావపై ఇంకా ఎక్కువ ఇష్టాన్ని పెంచుకున్నాను. అంత ప్రేమించి తను చెప్పిన మాటల్ని నమ్మకుండా పిచ్చిదానిలాగా ప్రవర్తించావు. చివరికి అక్కడి నుండి ఇక్కడికి వచ్చి మనకి శత్రువులైన వాళ్ళ కుటుంబానికి కోడలుగా వెళ్ళావు. ఇప్పుడు ఆ విక్రమాదిత్య నిన్ను పూర్తిగా మోసం చేశాడు. వాళ్ళ కుటుంబం చేసిన తప్పుని కప్పిపుచ్చడానికి నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నీకు ఆ మాత్రం అర్థం కావడం లేదా అని వంశీ కోపంగా అంటాడు. వంశీ మాటలు విక్రమ్ విరాజ్కి రాధాగారిని ఇంట్లో నుండి బయటకు పంపించడం గురించి మాట్లాడుతున్నాడేమో అనుకుంటారు. కానీ వంశీ మాత్రం తన పేరెంట్స్ని విక్రమ్ ఫ్యామిలీ చంపేసిందన్న కోపంలో మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళము, విరాజ్ రానంత వరకు మనం కొంచెం హ్యాపీగానే ఉన్నాము. కానీ విరాజ్ బావ వచ్చిన తర్వాత మన లైఫ్ అనేది మొత్తం చేంజ్ అయింది. ఎప్పుడు చూసినా అల్లరి, అమ్మా నాన్నలతో చిన్న చిన్న సరదాలు, మన ముగ్గురం ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము, అన్నింటినీ నాశనం చేసేసావు కదా వైషు, నీ వల్లే. లేకపోతే ఈ పాటికి నువ్వు విరాజ్ బావని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేదానివి. అసలు ఇక్కడికి వచ్చి మన అమ్మా నాన్నలకి అన్యాయం చేసిన ఆ ఫ్యామిలీని కలిసే వాళ్ళమే కాదు, దీనంతటికీ కారణం నువ్వు కాదా అని వంశీ కోపంగా అంటుంటే ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. మాట్లాడు వైషు అని వంశీ కోపంగా అనగానే వైష్ణవికి తన గతం మొత్తం తన కళ్ళ ముందు మెదులుతుంది. వంశీ చెప్పిన ప్రతిదీ కరెక్ట్ అని అనిపిస్తుంటే బాధగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్కి కూడా వంశీ చెప్పింది గుర్తుకు రాగానే తనకి సూర్య గారు రాధాగారితో ఉన్న బాండింగ్ అంతా గుర్తుకొచ్చి తన మనసంతా చేదుగా అయిపోతుంది. నీ వల్లే వైషు ఈరోజు మనం ఇలా బాధపడుతుంది. చివరికి తిరిగి తిరిగి నువ్వు మన శత్రువైన ఆ విక్రమాదిత్యనే పెళ్లి చేసుకున్నావు. అసలు ఆ రోజు నువ్వు విరాజ్ బావ చెప్పేది విని ఉంటే నేను ఇండియాకి పంపించేవాడినే కాదు. ఈరోజు వాళ్ళు చేసిన మోసానికి నువ్వు జీవితాంతం ఇలా ఏడుస్తూనే ఉండాలి. బంగారం లాంటి విరాజ్ బావ ప్రేమని వద్దనుకుని ఈ రోజు నువ్వు ఇలా శిక్ష అనుభవిస్తున్నావు, అనుభవించు అని వంశీ కోపంగా అంటుంటే వైష్ణవి అలాగే వంశీ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎంత పొరపాటు చేసావో నీకు అర్థమవుతుందా వైష్ణవి? విరాజ్ని పెళ్లి చేసుకుంటానని అమ్మా నాన్నలకిచ్చిన మాటని తప్పావు. విరాజ్ని ప్రేమించానని చెప్పి అలా ఎలా ఇంకొకరిని నీ మనసులోనికి రానిచ్చావు? ఇదేనా నువ్వు అమ్మా నాన్నలకిచ్చిన ఇంపార్టెంట్, నీ ప్రేమకిచ్చిన వాల్యూ అని వంశీ చిరాకుగా అంటూ అలాగే వెళ్ళి సోఫాలో కూర్చుని బాధపడుతూ ఉంటాడు. వంశీ లాస్ట్లో అన్న మాటలు వైష్ణవి మైండ్లోకి అలాగే వెళ్ళిపోతాయి. వంశీ మాట్లాడిన ప్రతి మాట తన మనసుని చేరగానే అవన్నీ నిజం అని అనిపిస్తుంటే వైష్ణవి బాధగా కళ్ళు మూసుకుంటుంది. తనకి తన చిన్నప్పటి నుండి వాళ్ళ పేరెంట్స్తో ఉన్న బాండింగు, వాళ్ళ నాన్నతో గడిపిన క్షణాలు, వాళ్ళ అమ్మతో చిన్న చిన్న అల్లరి గొడవలు, విరాజ్ పరిచయమైన దగ్గర నుండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉన్న బాండింగు, తర్వాత వైష్ణవి విరాజ్ విషయంలో ప్రవర్తించిన తీరు ప్రతిదీ తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే చంద్రమోహన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది వైష్ణవికి ఆ క్షణం. ఆ క్షణం వైష్ణవి కోపం అనేది తారాస్థాయికి చేరుకుంటుంది. వైష్ణవి ఆ సమయంలో టోటల్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది. వంశీ చెప్పిన మాటల ప్రభావం వైష్ణవి మైండ్పై బాగా పనిచేయడం మొదలు పెడతాయి. తన మైండ్ అనేది తను చిన్నప్పటి నుండి తన పేరెంట్స్తో ఎలా గడిపిందో, తర్వాత విరాజ్తో తనకున్న రిలేషన్ ప్రతిదీ తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటే వైష్ణవి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కుదరదన్నట్టుగా ఉన్నాయి. ఆ క్షణం విక్రమ్ తనని మోసం చేశాడు అన్న ఆలోచన రాగానే మొట్టమొదటిసారిగా విక్రమ్ని ఎందుకు ప్రేమించానన్న ఆలోచనలోకి వెళ్ళిపోతుంది వైష్ణవి. వైష్ణవి సైలెన్స్ విక్రమ్కి భయాన్ని కలిగిస్తుంటే, ఎందుకు వంశీ ఇప్పటికే వైషు నన్ను దగ్గరికి కూడా రానివ్వడం లేదు, ఈ టైంలో నువ్వు గతంలో జరిగిందంతా గుర్తు చేస్తే అసలు వైషు నా ముఖం కూడా చూస్తుందా? ఎందుకు విరాజ్ని నమ్మినట్టు నన్ను నువ్వు నమ్మడం లేదు?
నీకు నాకు మధ్య ఇంకా బాండింగ్ అనేది క్రియేట్ అవ్వకపోవడం వలన నువ్వు నా గురించి ఇంత దారుణంగా ఆలోచిస్తున్నావా? నీతో ఎప్పటికప్పుడు బాండింగ్ పెంచుకోవాలని అనుకున్నాను, కానీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ వలన నీతో మాట్లాడటం అస్సలు కుదరలేదు. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటల వలన అసలు వైషు ఏం ఆలోచిస్తుందో కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు కనీసం నా నీడను కూడా తను భరించలేనట్టుగా నువ్వు తన మైండ్ని పొల్యూట్ చేసేసావు. ఎందుకు వంశీ ఇలా మాట్లాడి ఈ విక్రమ్ బావని పూర్తిగా దూరం చేసేసావు? నేను నీకు సొంత బావని అవుతానన్న కొంచెం కూడా ఫీలింగ్ నీలో ఎందుకు కనిపించడం లేదు? ఎందుకిలా నన్ను నీ మాటలతో బాధ పెడుతున్నావు అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటూ వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుందా అన్న భయంతో వెంటనే రూమ్లోకి వస్తాడు. వంశీ బాధ కరెక్టు, అలాగే విక్రమ్ ఆలోచన కూడా కరెక్టు. ఇప్పుడు వైష్ణవి ఎలా రియాక్ట్ అవుతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుంది? స్టోరీ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.